So hello guys, ఇప్పుడు మనం మలేషియాలో ట్విన్స్ టవర్ పోబోతున్నాం. ఇక్కడ వచ్చేసి ఈడు పెద్దోడు నా ఫ్రెండు చోటు. Start the game. ఇప్పుడు వచ్చేసి మెట్రో స్టేషన్లో ఉన్నాం. స్టేషన్ వచ్చేసి మెట్రో రానికి సిద్ధంగా ఉంది. ఇక్కడనైతే వ్యూ చూద్దాం మొత్తం. ఊ, వచ్చినాం ట్విన్స్ టవర్ ఎంట్రీ మచ్చా. చూడుర్రి లొకేషన్ గుచ్చి పడేసింది. అగ్గో ట్విన్స్ టవర్. మచ్చా ఏం లొకేషన్ ఉంది మచ్చా. ఇక్కడ మొత్తం వ్యూ మాత్రం ఇచ్చి పడేసింది. వచ్చినాం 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 దీని దగ్గరికి వచ్చినాం. ఆహా ఏమన్నా ఉందా మచ్చా లొకేషన్ చూడు మామా. ఏ ఇగో ఈడు ఒకడు చూస్తుండు మనల్ని, కొంచెం కవర్ ఇద్దాం, స్మైల్ ఇద్దాం. అగ్గో ట్విన్స్ టవర్. ఇగో మనమ్మడు ఈడు ఒకడు చూస్తుండు. లైట్ తీసుకున్నాం. ఇంకో video start the very full view Maccha twins tower. ఇక్కడ లొకేషన్ చూడు మచ్చా, పోరీలు మొత్తం అగో ఫోటోలు తీసుకుంటుర్రు. మొత్తం ఫౌంటైన్ లెక్క ఉంది, చింద ఉన్నది. బ్యాక్ సైడ్ మొత్తం అగ్గో మచ్చా వ్యూ మొత్తం వ్యూ వాటర్ వస్తున్నాయి మొత్తం వేరే. ఫొటోస్ మాత్రం కుచ్చి పడదాం మొత్తం వేరే దిగుతుర్రు అందరూ. ట్విన్స్ టవర్ full వ్యూ మచ్చా చూడు, వ్యూ మాత్రం మస్తుంది, మొత్తం వేరే ఉంది. ట్రీ ట్రీ దాని డిజైన్ డిజైన్ ట్రీ మాత్రం హైలైట్ చేసిర్రు మొత్తం. బ్యాక్ సైడ్ వ్యూ హైలైట్ అయిపోయింది, అదే ఫేమస్ మొత్తం. అగో ఈడోడు కళ్ళతో పెట్టుకొని బంగ్లాగాడు నా దోస్తే నాతో నచ్చినోడు. కాకపోతే చూడుర్రి మొత్తం అటే చూస్తున్నాడు, మొత్తం అందరినీ బీరుబో చూస్తున్నాడు మొత్తం. అట్లుంటారు మచ్చా మొత్తం. అంటే వ్యూ గురించి మాట్లాడుతున్నాను నేను, అక్కడ ఫౌంటైన్ ఉంది కదా దాని గురించి. బ్యాక్ సైడ్ ఛత్రి పట్టుకుని వచ్చిన మచ్చా మొత్తం. ఎండ ఎండ మాత్రం మంచిగానే ఉన్నది, కాకపోతే అప్పుడప్పుడే వర్షం కొడుతుంది, అప్పుడప్పుడే ఎండ వస్తుంది. ఈడు నా దోస్తుగాడు అగో వచ్చిండు, నేను వీడియో తీసుకుంటే పక్కకు వచ్చి నిల్చున్నాడు, వీడియో తీయ అంటుండు. మా ఇట్లా వీడియో తీయంగా కూడా ఆడు చూడు ఎట్లా చూస్తున్నాడు మొత్తం. వ్యూ చూడు మచ్చా, కిందికి వెళ్ళి మొత్తం ట్విన్స్ టవర్. అగ్గో మొత్తం ఫొటోస్ చూడు, మొత్తం కనబడాలి, కిందికి వెళ్ళి ఫోటో తీస్తుర్రు. ఇక పోయే చా టైం కూడా అయింది, మొత్తం బాగాసేపు అయింది ఇప్పటికే. వ్యూస్ short short videos చేసి సెట్ చేస్తున్నా. ఇప్పుడు పోతున్నాం మొత్తం బాబాయ్ అన్నట్టు సెట్ చేస్తున్నా వీడియోని. ఇక పోవుడే ఇక ఇప్పుడు మొత్తం వ్యూ చూసినాం, ఫోటోలు వీడియోలు అన్నీ దిగినాం, అయిపోయింది. వీడు మళ్ళీ వస్తాడు ఇప్పుడు, పక్కకు వచ్చి చూస్తాడు చూడుర్రి. వచ్చిండాగో చంద్రగిరి, చంద్రగిరి ఆడు స్టిల్లు. మచ్చా కోటి కల్లా కోటి. ఇప్పుడు వ్యూస్ అసలు వ్యూ వస్తుంది. Start the music.
మచ్చా వ్యూ అండ్ గేమ్. అగో బొమ్మలు చూడుర్రి కూడా, బొమ్మలు కూడా పెట్టిర్రు. అవ్వా స్టార్ట్ the game. మళ్ళా వ్యూ అంటే పోతున్నాం. యాక్చువల్లీ రోడ్ మీద వచ్చినాం. ఇప్పుడు బస్ కోసం వెయిటింగ్ అన్నది ముచ్చట కాదు. బ్యాక్ సైడ్ వచ్చి ఇట్లా ఫౌంటైన్ కాడ వీడియోలు తీస్తున్నాం. ఇదే లోపలనే కాకపోతే కొంచెం ఇది కూడా లొకేషన్ కవర్ చేద్దామని ఇటు దిక్కు వచ్చినాం. మొత్తం వ్యూ మాత్రం హైలైట్ ఉంది ఇక్కడ. అగ్గో మళ్ళా చేంజ్. అమ్మ ఇక మొత్తం వీడియో తీసుకుంటుర్రు. వ్యూ హైలైట్ ఉంది యాక్చువల్లీ. వీడు బంగ్లా కాడ మళ్ళీ వీడు ఆడు ముంగటోడు, ఆడు వీడు దిగమని నా ముంగటికి వచ్చింటాడు. ఇట్లా ఎందుకు తయారవుతారా? మొత్తం వ్యూ అది మొత్తం ఎక్కడెక్కడ మొత్తం లోకల్ ఈడోడు నేనే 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 స్టిల్. అరే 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 అవ్వాయి పూ నిప్పాలం పోరోడు. అగ్గో మళ్ళా ఈ అవ్వ స్టిల్ ఇంకో యాక్చువల్లీ పోదామని డిసైడ్ అయిపోయినా. ఇక యాక్చువల్లీ పోదాం అన్నట్టే అంటుర్రు. మళ్ళీ ఆడనే నిల్చుంటుర్రు అందరూ. ఎవరికి మొత్తం వ్యూ మాత్రం మొత్తం ఎంజాయ్ చేస్తుర్రు అంత పోరాలు. ఇది కూడా అంటే స్టిల్ ఈడు ముసలోడు వీడియో తీస్తున్నాడు. ఫౌంటైన్ ఇంకా బ్యాక్ సైడ్ వాటర్ ఎట్లా వస్తున్నాయి మొత్తం వేరే అట్లా ఉన్నది. మళ్ళీ ఆగో ఈడు కళ్ళదుడు, ఆగో మళ్ళీ ఈడు వచ్చిండు. ఈడు కాదు నేనే. చిందా చిందా మొత్తం ఫౌంటైన్ మొత్తం వీడియో. అవ్వా స్టిల్లింగ్ కావు. అరే యవ్వా పోదామని డిసైడ్ అయినాము. కాకపోతే మళ్ళీ కిందికి వచ్చి బ్యాక్ సైడ్ ఇంకో వ్యూ కొంచెం స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వచ్చినాం. కానీ అయితే హైలైట్ ఉంది మొత్తం గ్రీన్ వాటర్ ఉన్నాయి, మొత్తం స్విమ్మింగ్ పూల్ ఇక ఇది పెద్దది. ఆగో మళ్ళీ మధ్యలో వీడు ఏ షకలక శంకర్. అరే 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 అమ్మ ఎఫెక్ట్ ఇంకా చుప్పురు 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 చుప్పురు. Okay, like share comment subscribe boys.